అర్థంలేని మాటల కంటే మౌనం మేలు. ఆనందం కోసం ఎక్కడో వెతకవద్దు, అది ఎప్పుడూ నీలోనే ఉంటుంది. సూర్యాస్తమయం సమయంలో నీ నీడను బట్టి నీ గొప్పతనాన్ని అంచనా వేయకు. కోపంలో మనం తొందరపడి మాట్లాడటం, చేసే చర్య నుండి దూరంగా ఉండాలి. జీవితమనేది అనుభవించాల్సిన ప్రయాణం, పరిష్కరించాల్సిన సమస్య కాదు. గొప్ప పని చేయడానికి ఏకైక మార్గం మీరు చేసే పనిని ప్రేమించడం. సత్యం మాట్లాడేవాడికి స్నేహితులు ఉండరు. దయ అనేది చెవిటివారు వినగలిగే, గుడ్డివారు చూడగలిగే భాష. ప్రతిదీ అధ్యయనం చేయండి, కానీ మొదట మిమ్మల్ని మీరు అధ్యయనం చేసుకోండి. 1000 మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతో ప్రారంభమవుతుంది. కంఫర్ట్ జోన్ల నుండి గొప్ప విషయాలు ఎప్పుడూ రాలేదు. మీ నిర్ణయాలకు కట్టుబడి ఉండండి, కానీ మీ విధానంలో సరళంగా ఉండండి. వైఫల్యానికి భయపడకండి, ప్రయత్నించకుండా ఉంటే మాత్రమే భయపడండి. నాణ్యత అంటే ఎవరూ చూడనప్పుడు సరిగ్గా చేయడం. మీకోసం ఏమీ చేయలేని వారితో మీరు ఎలా ప్రవర్తిస్తారు అనేది వ్యక్తిత్వం. తప్పు ఎవరు చేసినా తప్పే, ఎవరు ఏమి చేయకపోయినా సరిగ్గా చేయడమే సరైనది. ఆత్మవిశ్వాసం ఒక మహాశక్తి. మిమ్మల్ని మీరు విశ్వసించడం ప్రారంభించిన తర్వాత మ్యాజిక్ జరగడం ప్రారంభమవుతుంది. ఏదైనా అది శాశ్వతమైనదని మీకు తెలిసే వరకు దానిని ప్రైవేట్గా ఉంచండి. స్వేచ్ఛ అంటే అనుమతి లేకుండా మిమ్మల్ని మీరే కలిగి ఉండటం. మీ ఉత్తమ గురువు మీ చివరి తప్పు. మీరు జీవించడానికి ఒక జీవితం మాత్రమే ఉంది, ఇది మీదే అని నిర్ధారించుకోండి. ప్రతి ముగింపు ఒక కొత్త ప్రారంభం. ఎవరూ పరిపూర్ణులు కాదు, అందుకే పెన్సిల్స్తో పాటు ఎరేజర్లు కూడా ఉంటాయి. ప్రతికూల మనస్సు మీకు ఎప్పటికీ సానుకూల జీవితాన్ని ఇవ్వదు. ప్రణాళిక పని చేయకపోతే ప్రణాళికను మార్చండి, అంతేకాని ఎప్పుడూ లక్ష్యాన్ని కాదు. అతిగా ఆలోచించే మనస్సులు, సున్నిత హృదయాలు కలిగిన వ్యక్తులకు జీవితం సులభం కాదు. ప్రతికూల వ్యక్తులకు దూరంగా ఉండండి. ప్రతి పరిష్కారానికి వారికి ఒక సమస్య ఉంటుంది. మురికి నీరు మొక్కలు పెరగకుండా ఆపదు, కాబట్టి ప్రతికూల పదాల వల్ల మీ పురోగతిని ఆపవద్దు. మీకు నమ్మకమైన స్నేహితుడు లేకుంటే మీకు మీరు మీ స్వంత స్నేహితుడిగా ఉండండి. వర్తమానంలో మాత్రమే జీవించడమే ఆనందంగా జీవించే గొప్ప శాస్త్రం. సంతోషకరమైన జీవిత ప్రయాణంలో పట్టుదలతో ఒకరికొకరు సహాయం చేసుకునే స్నేహితులే సహచరులు. మీ తప్పులను తప్పుడు మాటలతో కప్పిపుచ్చడానికి ప్రయత్నించవద్దు. బదులుగా దాన్ని జీవితంలో ఒక పరీక్షగా భావించి మీ తప్పులను సరిదిద్దుకోండి. క్షుణ్ణంగా నేర్చుకున్న జ్ఞానం ఎప్పటికీ మరచిపోనిది. మూర్ఖుడు తన మాటల ద్వారా, జ్ఞాని తన మౌనం ద్వారా గుర్తించబడతాడు. సత్యం కూడా దాని ప్రేమికులను కలిగి ఉంటుంది.
మంచి కొడుకుగా, ఒక సోదరుడిగా, కోమలమైన జీవిత భాగస్వామిగా, మంచి తండ్రిగా ఉండండి. కాలమే ఈ ప్రపంచానికి ఆత్మ. సామర్థ్యం, అవసరం ఒకదానికొకటి దగ్గరగా ఉంటాయి. మీరు మేల్కొన్న వెంటనే రాబోయే రోజు చేయవలసిన చర్యలను ఒక క్రమంలో ఉంచండి. శక్తి అనేది అవసరానికి సమీపమైన పురుగు వంటిది. ఒకే సమయంలో అనేక జీవిత మార్గాల్లో నడవడం కష్టం. మీరు గొప్ప విషయాలు చేయాలి, అంతేగాని గొప్ప విషయాలను వాగ్దానం చేయడం కాదు. పిల్లవాడికి సహాయం చేయడానికి మోకాళ్లపై వంగి ఉన్నప్పుడు మనిషి ఎప్పుడూ పెద్దవాడు కాదు. పిల్లలను చదివించండి, అప్పుడు పురుషులను శిక్షించాల్సిన అవసరం ఉండదు. చాలా పురాతనమైన అవును, కాదు అనేటువంటి చిన్న పదాలని అనే ముందు చాలా ఆలోచన అవసరం. తన సహచరుల గురించి చెడుగా మాట్లాడే స్నేహితుడిని ఎప్పుడూ నమ్మవద్దు. మూర్ఖుడైన మనిషిని 4 విషయాల ద్వారా గుర్తించవచ్చా? 1. స్వీయ నియంత్రణ లేకపోవడం, 2. బ్లేమ్ షిఫ్టింగ్, 3. హఠాత్తుగా నిర్ణయాలు, 4. సలహాల తొలగింపు. నిందలు, ప్రశంసలతో సమానంగా ఉదాసీనంగా ఉండండి. మౌనంగా ఉండు, లేదా మౌనం కంటే మీ మాటలు విలువైనవిగా ఉండనివ్వండి. వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడకండి.